కుంభరాశి వారికి మే పదహారు శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఒక వ్యక్తి రాకతో మీ జీవితమే తలకిందులు కాబోతుంది. ఇలాంటి పూర్తి అంశాల కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా చూసినట్లయితే ఛానల్ని తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాల గురించి మనం తప్పకుండా తెలుసుకుందాం. కుంభరాశి వారికి లోతైన స్వభావం, అలాగే ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అందుకే వీరు ఎక్కడున్నా తమ ప్రత్యేకతను చాటుకుంటారు. అందరిలోనూ వినూత్నంగా కనిపిస్తారు. వీరిది చాలా పెద్ద మనసు. అచ్చం నీళ్లు మోసే కుండలాగా తమ దానాన్ని, ప్రేమను అందరికీ పంచాలని చూస్తారు. సమాజం గురించి, ప్రజల కష్టాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రపంచాన్ని ఒక మంచి చోటుగా మార్చాలనే తపన వీరిలో బలంగా ఉంటుంది. మానవత్వం, న్యాయం అంటే వీరికి ఎంతో గౌరవం. అందరూ బాగుండాలి, అందరికీ సమాన అవకాశాలు దొరకాలి అనే ఆశతో వీరికి వీరిలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. కేవలం తమ గురించి తాము కాకుండా పది మంది మంచి కోరి పాటుపడే గొప్ప దానగుణం కలవారు. తెలివితేటల విషయంలో కుంభరాశి వారికి కొట్టేవారు ఇంకా ఎవరూ లేరు. చాలా చురుకైన వారనమాట. కొత్త విషయాలను ఇట్టే పట్టేస్తారు. సైన్స్, టెక్నాలజీ, కొత్త ఆవిష్కరణలు అంటే వీరికి మహా ఇష్టం. పాత పద్ధతిలోనే ఉండిపోకుండా ఎప్పుడు కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. సమస్యలకు వినూత్నమైన పరిష్కారాలు కనుగొంటారు. వీరికి స్వేచ్ఛ అంటే ప్రాణం. ఎవరి కింద ఉండడానికి ఇష్టపడరు. తమ నిర్ణయాలు తామే తీసుకుంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడు కూడా భవిష్యత్ వైపు చూస్తూ ఎంతో ముందు చూపుగా ఉంటాయన్నమాట. కుంభరాశి వారు మంచి స్నేహితులు. అలాగే స్నేహానికి ఎంతో విలువనిస్తారు. ఎవరినైనా నమ్మితే వారు ఎంతగా నమ్మారు నమ్మకంగా ఉంటారనమాట. కష్టం వస్తే అండగా నిలబడతారు. అయితే వీరు అందరితోనూ కలివిడిగా ఉన్నా తమకంటూ కొంత దూరాన్ని పాటిస్తారనమాట. అంత త్వరగా ఎవరితోనూ పూర్తిగా కలిసిపోరు. వీరి లక్షణం ఈ లక్షణం వలన వీరు ఏ విషయాన్నైనా ఎమోషనల్గా కాకుండా చాలా స్పష్టంగా, న్యాయంగా చూడగలుగుతారు. ప్రేమ కంటే స్నేహానికే ఎక్కువ విలువిస్తారని అనిపిస్తుంది కొన్నిసార్లు. మొత్తంగా చెప్పాలంటే కుంభరాశి వారు తమ వినూత్న ఆలోచనలు, మానవత్వ దృక్పథంతో, తెలివితేటలతో, స్వాతంత్ర కాంక్షతో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంటారు. వీరు భవిష్యత్తును చూడగల దార్శనికులు, అంటే సమాజానికి మంచి చేయాలనే ఆశావాదులు. వీరి స్నేహశీలత, నిష్పక్షపాత వైఖరి అందరినీ ఆకట్టుకుంటాయి. మూస పద్ధతులను పక్కన పెట్టి ప్రపంచాన్ని నిర్మి నిర్మించాలనే వీరి తపన ఎంతో అభినందనీయం. వీరు తమ చుట్టూ ఉన్నటువంటి వారిని స్ఫూర్తినిస్తూ ప్రపంచానికి తమదైన శైలిలో సేవ చేస్తారు. కుంభరాశి వారికి మే పదహారు శుక్రవారం రోజు తేదీల్లో ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా తప్పకుండా రేపటి రోజున మీకు మీ జీవితం అంటే కుటుంబ జీవితం విషయానికి వస్తే కనుక రేపటి రోజున శుక్రవారం మీకు చాలా ఆహ్లాదకరంగా ప్రారంభమవుతుంది. ఇంట్లో ఎంతో ప్రశాంతమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న కలహాలు, ఉద్రిక్తతలు తొలగిపోయి అవగాహన, అన్యోన్యత పెరుగుతాయి. మీ మాటలను, సలహాలను అలాగే కుటుంబంలో మంచి విలువ ఉంటుంది. మీ సలహా వల్ల ఇతరుల ప్రయోజనం పొందుతారు.
మీ కుటుంబ సభ్యులు మీతో ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని నింపుతారు. వారి ప్రోత్సాహం మీకు ఎంతో బలాన్ని కూడా ఇస్తుంది. వారిలో వారితో కలిసి సమయం గడపడం మీకు చాలా ఆనందంగా కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే మీకు రేపటి రోజున చాలా శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. మీలో నూతన శక్తి నిండినట్లు అనిపిస్తూ ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులను చురుకుగా చేయగలుగు చేయగలుగుతారనమాట. మానసిక ప్రశాంతత కోసం కాసేపు ధ్యానం చేయడం ద్వారా మీకు నచ్చిన ప్రశాంతమైనటువంటి సంగీతం వినడం వల్ల రోజంతా మీ శక్తి అంటే సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల మీలో శక్తి స్థాయిలు నిలకడగా ఉంటాయి. మీలో సానుకూల దృక్పథం పెరిగి ఆనందం, ఆరోగ్యం కలుగుతుంది. ఉద్యోగం చేస్తున్న కుంభరాశి వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే మీకు రేపటి రోజున ఒక వ్యక్తి రాకతో, ఒక అంటే ఒక స్త్రీ, ఆ వ్యక్తి ఒక పురుషుడు కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు, ఆ వ్యక్తితో మీకు రేపటి రోజున వాళ్ళ రాకతో మీ జీవితమే తలకిందులు కాబోతుందనమాట. అంటే కొంచెం ప్రమాదం పొంచి ఉంది. వారు మీకు ఎప్పుడెప్పుడు నాశనం చేయాలి, మీ జీవితాన్ని ఎప్పుడెప్పుడు ఇలా మీరు సంతోషంగా ఉండకూడదు, ఎప్పుడు బాధపడుతూ ఉండాలి అనేటువంటి పన్నాగాలను పన్నుతూ ఉంటారు. కాబట్టి రేపటి రోజున మీరు ఆ శత్రువు ఎవరో మీకు ముందుగానే తెలిసి ఉంటారు. కాబట్టి అలాంటి వారితో దూరంగా ఉండడం చాలా మంచిదండి. రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అలాంటి వారితో దూరంగా ఉండడం, ఈ ఒక్క విషయాన్ని గుర్తు చేసుకొని జాగ్రత్తగా ఉండండి. అంటే ఏదైనా కానీ ఏ పనులు చేపట్టినా అందులో విజయాన్ని సాధిస్తారు. చదువుపై మంచి ఏకాగ్రత కూడా ఉంటుంది. మానసికంగా చురుగ్గా ఉంటారు. మీ కుటుంబ సభ్యుల నుండి లభించే ప్రోత్సాహం మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందన్నమాట. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, అలాగే భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోవడానికి చాలా మంచి రోజు. మీ సృజనాత్మకత ఆలోచనలు మీకు సహాయపడతాయి. వివాహమైన వారికి ఈరోజు దాంపత్య జీవితం ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో నెలకొన్న ఉద్రిక్తతలు తొలగిపోవడం వల్ల మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత మరింత మెరుగుపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన, అన్యోన్యత పెరుగుతాయి. ఒకరినొకరు సమయం కేటాయించుకుంటారు. భవిష్యత్ గురించి మాట్లాడుకుంటారు. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ప్రేమికులకు ఈ ఈ రోజు తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. మీ మధ్య ప్రేమ, ఆకర్షణ పెరుగుతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ప్రేమ వివాహం చేసుకోవాలనే వారికి ఇది చాలా మంచి సమయం. ఈ దిశగా అడుగులు వేయడానికి లేదా చర్చలు జరపడానికి ప్రయత్నించవచ్చు. మీ బంధంలో మాధుర్యం, సాన్నిహిత్యం పెరుగుతాయి. తప్పకుండా రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. మీ తెలివితేటలు, సమయస్ఫూర్తితో ఏదైనా సమస్యలు ఎదురైనా వాటిని సులభంగా అధిగమిస్తారు. ఆర్థికంగా తప్పకుండా మీకు స్థిరత్వం కొనసాగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆదాయ మార్గాలు నిలకడగా ఉంటాయి. ఇంకా డిజైన్ లేదా క్రియేటివిటీ ఫీల్డ్లో ఉన్నవారికి మంచిగా కొనసాగుతుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అనవసర ఖర్చులకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఆర్థికంగా భరోసాగా అనిపిస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంటుందన్నమాట. నిన్నటి సమావేశాల ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. కొత్త ఆర్డర్లు ఖరారయ్యే అవకాశం ఉంటుంది. మీ వ్యాపార కార్యకలాపాలు చురుకుగా సాగుతాయి. మీ ప్రణాళికలను అమలు చేసుకోవడానికి ఇది మంచి రోజు. కస్టమర్లతో సత్సంబంధాలు కొనసాగుతాయి. వ్యాపారంలో లాభాలు నిలకడగా ఉంటాయి. విద్యార్థులకు ఈ రోజు కూడా చదువుపై మంచి పట్టు ఉంటుంది. నేర్చుకున్న విషయాలను బాగా గుర్తు చేసుకొనగలుగుతారు. మీ తెలివితేటలతో క్లిష్టమైన అంశాలను సులభంగా అర్థం చేసుకుంటారు.
పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మంచి పురోగతి సాధిస్తారు. మీ కుటుంబ ప్రోత్సాహం మీకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. వివాహమైన వారికి ఈరోజు దాంపత్య జీవితంలో సామరస్యం కొనసాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన కూడా ఉంటుంది. ఇద్దరు కలిసి కుటుంబ బాధ్యతలను పంచుకుంటారు. ఒకరినొకరు మద్దతుగా నిలుస్తారు. ప్రశాంతంగా సంతోషంగా గడిపే రోజు అన్నమాట. రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజు. మీ తెలివితేటలు, సమయస్ఫూర్తితో మీ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు, మద్దతు లభిస్తాయి. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి లేదా ప్రమోషన్ అవకాశాల గురించి చర్చలు జరగడానికి ఆస్కారం ఉంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మొత్తం మీద వృత్తి జీవితంలో సంతృప్తికరమైన రోజు అనమాట. ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సృజనాత్మకత రంగాలలో పనిచేసే వారికి దీర్ఘకాలిక పెట్టుబడులకు సంబంధించిన ప్రణాళికలు ఒక కొలిక్కి వస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. వ్యాపారస్తులకు తప్పకుండా రేపు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార సమావేశాలు విజయవంతమవుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఎక్కువ మొత్తంలో ఆర్డర్లు వచ్చే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో దోహదం చేస్తుంది. మీ వ్యాపార వ్యూహాలు సత్ఫలితాలను ఇస్తాయి. మార్కెట్లో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా మంచి లాభాలను ఆర్జిస్తారు. విద్యార్థులకు ఈరోజు చాలా బాగా ఉంటుంది. రాని అన్ని పరీక్షలలో రాణించడానికి అద్భుతమైన రోజు. మీ ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. మీ పరీక్షలలో మంచి మార్కులు అలాగే సాధిస్తారన్నమాట. ఉన్నత విద్య లేదా కొత్త కోర్సుల గురించి ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. మీ తెలివితేటలకు ప్రశంసలు లభిస్తాయన్నమాట. వివాహమైన వారికి ఈరోజు దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుందన్నమాట. ఇద్దరి మధ్య మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. అలాగే ఒక ఒకరి భావాలను ఒకరు గౌరవించుకుంటారు. కలిసి ప్రశాంతంగా, సంతోషంగా సమయం కేటాయించి గడుపుతారు. కుటుంబ విషయాల్లో ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. తప్పకుండా మీకు రేపటి రోజున అంత మంచి ఫలితాలు ఉన్నాయన్నమాట. కొన్ని పరిహారాలు కుంభరాశి వారు పాటించడం వలన అనుకూలంగా ప్రశాంతంగా గడపడానికి కొన్ని పరిహారాలను పరిహారాలను సూచిస్తున్నారండి. మీ రాశి అధిపతి శని భగవానుడి అనుగ్రహం కోసం అలాగే ఈ రోజు మరింత శుభప్రదంగా ఉండడానికి ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం శనిదేవుడిని స్మరించుకోవడం మంచిది. ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు లేదా మీకు వీలైనన్ని సార్లు జపించండి. ముఖ్యంగా సోమవారం నాడు మన మానసిక ప్రశాంతత కోసం శుక్రవారం నాడు పరమేశ్వరుడికి నీటితో అభిషేకం చేయడం, ఓం నమః శివాయ అని జపించడం మేలు చేస్తుంది. మీలో శక్తి, ఉత్సాహం మరింత సమతుల్యంగా ఉండడానికి, అనవసరమైనటువంటి ఆందోళనలకు దూరంగా ఉండడానికి ఆంజనేయ స్వామిని ఆరాధించడం మంచిది. హనుమాన్ చాలీసా పఠించడం లేదా వినడం వల్ల మీకు మానసిక ప్రశాంతత తప్పకుండా కలుగుతుంది. మీకు ఎదురయ్యే అంటే పనుల్లో అడ్డంకులు అధిగమించే శక్తి లభిస్తుంది. మీ తెలివితేటలు, కమ్యూనికేషన్ స్కిల్స్, వ్యాపారం లేదా ఉద్యోగ వ్యవహారాలు మరింత మెరుగుపడటానికి గణపతిని పూజించడం ఉత్తమం. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించండి. గణపతికి ఇష్టమైన గరికను సమర్పించడం లేదా పరి పక్షులకు ఆహారం వేయడం బుధగ్రహ దోషాలు మీ ప్రయత్నాలు ఫలించి అంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ చిన్న పరిహారాలను శ్రద్ధగా నమ్మకంతో ఆచరించడం వల్ల మీకు రేపటి రోజున మరింత ఆనందాన్ని, విజయాన్ని అందిస్తాయి. తప్పకుండా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల కుంభరాశి వారికి ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవచ్చు. అలాగే తప్పకుండా మీకు రేపటి రోజున ఒకరి వల్ల ప్రమాదం పొంచి ఉంది. ఆ వ్యక్తి రాకతో మీ జీవితమే తలకిందులు కాబోతుంది. కాబట్టి అలాంటి వారితో దూరంగా ఉండడం చాలా మంచిది. కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు మీ వంతుగా ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.